అట్లా ఉండకుండా ఉండాలంటే తాగొద్దు, మందు తాగొద్దు. మందు తాగుడు ఏమైనా గొప్పతనమా? నేను తాగంది బతక సార్ అంటే ఇంట్లో తాగండి, కొనుక్కొని పోయి మీ ఇంటికాడ తాగండి. ఆ? వేరే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. మీరు తాగి డ్రైవింగ్ చేస్తే మీతో పాటు రోడ్డు మీద పోయేటోళ్ళకి అందరికి ఇబ్బంది. మీ అందరు ఇప్పుడు రికార్డ్ అవుతుంది, ఇదంతా వీడియోలా పెడతాం. మళ్ళీ కెమెరాలా మీరు ఎప్పుడు కూడా మళ్ళీ నెక్స్ట్ టైం మీరు అఫెన్స్లో దొరికితే, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే సెకండ్ టైం అవుతుంది, జైలుకు పోతారు. ఈసారి ఇట్లా ఫైన్ తోటి వదిలిపెట్టాం, మీ బండి సీజ్ అవుతుంది. అట్లా తుప్పు పట్టి బండి సీజ్ అవుతుంది, తర్వాత మీరు కూడా జైలుకు పోతారు. నెక్స్ట్ టైం ఎవ్వరు కూడా మందు తాగి డ్రైవింగ్ చేయొద్దు. మందు తాగకండి, అసలు మందు తాగొద్దు, మందు తాగి డ్రైవింగ్ చేయొద్దు. చేస్తారా మరి? మళ్ళీ బయట కొంగనే తలకాయ ఇట్లా అనుకుంటారా? ఆ? ఆ, తాగాలనుకుంటే ఇది తప్ప. మెడిసిన్ లాగానే కంపల్సరీ నేను బతక అనుకున్నాడు ఎవడన్నా ఉంటే ఇంటికి పోయి తాగండి. ఏం కాదు, మానేస్తా ఇప్పటి నుండి నాకు బుద్ధి వచ్చింది అనుకుంటే మానేయండి, ఇక్కడనే మానేస్తే మంచిది. మానేస్తే మీ కుటుంబ సంతోషంగా ఉంటారు, మీ భార్య పిల్లలు మీ బంధువులంతా సంతోషంగా ఉంటారు. చేస్తారా మరి? చేయండి, ఇక్కడ ఉన్నాయన. రైట్.
ప్రతి ఒక్కరికి హెల్మెట్ ఉండాలి.